Hi hello, welcome to GRTV. KCR గారు 2017 సంవత్సరంలోనే బీసీ రిజర్వేషన్ల పెంచేందుకు బిల్లు చేశారు. అది ఇప్పటికీ రాష్ట్రపతి వద్ద పెండింగ్ లోనే ఉంది. కాంగ్రెస్ కంటే ముందు ప్రయత్నించిన బీఆర్ఎస్ఏ రాజ్యాంగ సవరణ చేయడం ఒక్కటే దీనికి పరిష్కారం. ఇందిరాగాంధీ పదవి కాపాడుకోవడం కోసం రాజ్యాంగాన్ని సవరించిన కాంగ్రెస్ బీసీల కోసం ఎందుకు సవరించలేదు? రాహుల్ గాంధీ గాని ఖర్గే గాని తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం పార్లమెంట్లో ఎందుకు మాట్లాడటం లేదు? కాంగ్రెస్ వి మోసపూరిత మాటలే తప్ప బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధి లేదు అని అన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్.
తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, కొంతమంది మంత్రులు నిన్న సాయంకాలం తీర్పు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి బీఆర్ఎస్ పార్టీని, బీజేపీని విమర్శించారు. వాళ్ళు బీజేపీని విమర్శించడంలో నేను తప్పు పడతలేను. కేంద్రం లోపల వాళ్ళు సహాయ సహకారం అందించలేదు, ఆ చట్టాన్ని మరి రాష్ట్రపతి దగ్గర ఉన్న చట్టాన్ని మరి ఆమోదింపయ్యలేదు, తర్వాత దాన్ని రక్షించడానికి 9వ షెడ్యూల్లో బీజేపీ పొందపరిచేటువంటి ప్రయత్నం చేయలేదని మీరు మాట్లాడితే బీజేపీ పైన తప్పేం లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీని కూడా మీరు నిందించే ప్రయత్నం చేసిండ్రు. మీరు మొన్న ఈ ప్రయత్నం చేసిండ్రు, ఏది రిజర్వేషన్లు శాతం పెంచడానికి. టీఆర్ఎస్ ప్రభుత్వం నాడు మరి కేసీఆర్ గారి నాయకత్వాన ఏప్రిల్ 2017లో పట్నే చట్టం చేసి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచాలి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారి సంఖ్య శాతం పెరిగిందని చెప్పి ఒక నిర్ణయం చేసి శాసనసభలో బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే మరి అది గవర్నర్ గారు ఢిల్లీకి పంపించడం, ఢిల్లీలో రాష్ట్రపతికి పంపించడం, రాష్ట్రపతి కార్యాలయం హోమ్ మినిస్టర్కి పంపించడం, వాళ్ళు మేము సుప్రీంకోర్టు ఇందిరా సాహని కేసు 1992లో ఇచ్చిన తీర్పు ఉంది కాబట్టి మరి వాళ్ళ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటి వరకు కూడా ఆ బిల్లు రాష్ట్రపతి ఆమోదం కోసం అక్కడనే పెండింగ్ ఉన్నది. మీకంటే మొదలు ప్రయత్నం చేస్తాం మేము. తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకి మొదటి దశలో ఎస్సీ ఎస్టీతో ప్రయత్నం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి చట్టంని రక్షించేటువంటి ఏదైతే బాధ్యతను సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధిగమించాలంటే ఈ రెండు పార్టీలు, నేను చెప్పేది చాలా ముఖ్యమైన ఇష్యూ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఇవి రెండు కూడా సుప్రీంకోర్టు ఎన్నో సందర్భాల్లో తీర్పులు ఇస్తే దాన్ని అధిగమించడానికి వాళ్ళు రాజ్యాంగ సవరణ చేశారు. నేను మొదటిది చెప్తున్నా, చాలా ముఖ్యమైనది. ఇందిరాగాంధీ గారు 1972 ఎన్నికల తర్వాత ఆమె మరి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసి గెలిచిందని చెప్పి రాజనారాయణ గారు అలహాబాద్ కోర్టులో కేసేస్తే ఎన్నికల పిటిషన్ను రాజనారాయణ గారు గెలిచారు, ఇందిరాగాంధీ గారు ఓటమి పాలయ్యారు. మరి ఆ తీర్పు అమలు చేయాలి అంటే ఇందిరాగాంధీ రాజీనామా చేయాలి, ప్రధానమంత్రిగా రాజీనామా చేయాలి. ఇందిరాగాంధీ ఏం చేసింది? రాజ్యాంగ సవరణ చేసి, రాజ్యాంగ సవరణ 39th amendment చేసి ఆ తీర్పును అధిగమించే విధంగా రాజ్యాంగ సవరణ చేసింది. రాష్ట్రపతి స్పీకర్కే ఉండేటువంటి ప్రొటెక్షన్ ఏదైతుందో దాన్ని ప్రైమ్ మినిస్టర్ అనేటువంటి పదాన్ని కూడా రాజ్యాంగంలో పొందుపరిచి రక్షణ తీసుకుంది ఇందిరాగాంధీ. అంటే ఒక వ్యక్తి కోసం కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ సవరణ చేసింది. మరి ఈ కృష్ణమూర్తి కేసు ఎప్పుడు వచ్చిందండి? 2010లో తీర్పు వచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చింది 50% కంటే ఎక్కువ దాటొద్దని. మరి మీది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, సోనియమ్మనే కదా పరిపాలిస్తుంది, మన్మోహన్ సింగ్ గారి ప్రధానమంత్రిగా. మీరు ఏం ప్రయత్నం చేసిండ్రు? మీ పార్టీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కోసం రాజ్యాంగ సవరణ చేసుకుంటారు, తీర్పులు ఇస్తే ఆ తీర్పుల్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి కృష్ణమూర్తిగా ఇచ్చినటువంటి వారి ఆ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధిగమించడానికి మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు లోకల్ బాడీస్ లోపట పర్సంటేజ్ పెంచితే కోర్టు తీర్పులను అధిగమించే విధంగా మరి షెడ్యూల్ 9లో ఎందుకు పొందపరిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయలేదు?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.